తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
మళ్ళీ మొదలైన హైడ్రా డ్రామా. హైడ్రా కంప్లీట్గా కూడా ఇప్పుడు ఏం చేయబోతుంది అని అంటే ఇన్ఫర్మేషన్ లేకుండా ఇళ్లను పూర్తి చేసే ప్రక్రియ చేస్తుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఫిర్యాదుగూడలో ఉన్నటువంటి ఇండ్లను కూల్చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాకు ఇన్ఫర్మేషన్ లేదు, కనీసం ఒక రెండు గంటల సమయం సమయం ఇయ్యమన్నా కూడా ఇయ్యట్లేదు. కనీసం మా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులనైనా మేము తరలించే ప్రయత్నం చేద్దామన్నా కూడా అధికారులు ఇవ్వట్లేదు. దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. హైడ్రా సిబ్బంది దౌర్జన్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మమ్మల్ని ఉన్న పలంగా కూడా ఇళ్లను కూల్చేస్తూ ఉన్నారని చెప్పేసి పెద్ద ఎత్తున అక్కడ ఆ యొక్క హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులంతా కూడా వాపోతా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని నాశనం చేస్తున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. దాదాపుగా కూడా రెండు గంటల సమయం ఇవ్వమన్నా కూడా ఇవ్వట్లేదు. హైడ్రా సిబ్బంది అరాచకంగా కూడా మాపై దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఫిర్యాదుగూడలోని కూల్చివేతలకు సంబంధించినటువంటి ఖాళీ చేసేందుకు కూడా సమయం ఇవ్వట్లేదు. ఆ మెరుపు వేగంతో కూడా పనులు చేస్తూ హైడ్రా అనేటువంటి హైడ్రా ఉద్యోగులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏదైనా మాట్లాడితే అక్రమ అరెస్టులు చేసి తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి వాపోతా ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఒక వృద్ధుల్ని సంబంధించి మనం చూసుకుంటే హైడ్రా సిబ్బందితో కొంత వాగ్వాదానికి దిగిన నేపథ్యంలో ఆ వృద్ధుడు అస్వస్థతకు గురైన సిచ్యువేషన్స్ ఉన్నా అయినా కూడా హైడ్రా సిబ్బంది ఆ డిఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి వెహికల్లో వేసుకుని ఆయన తరలించే ప్రయత్నం చేశారు. ఎట్లా అంటే కంప్లీట్గా కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఉన్న పలంగా రాత్రి పెద్ద ఎత్తున బోరన వర్షం పడ్డది. ఆ వర్షం పడ్డటువంటి నేపథ్యంలో ఎటు వెళ్ళాలో తెలియని సిచ్యువేషన్స్ ఉన్నాయి. అటు నోటీసులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఇవ్వకుండా ఈ కంప్లీట్గా దౌర్జన్యం ఎందుకు
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
చేస్తూ ఉన్నారు? దాదాపు ఇక్కడ మేము ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఇక్కడి నివాసం ఉంటా ఉన్నాం. ఇరవై లక్షలు పెట్టి జాగాను కొనుక్కున్నాము, రిజిస్ట్రేషన్ అయినాయి. దాంతో పాటుగా మేము చూసుకుంటే వాటికి హౌస్ ట్యాక్సెస్ కడతా ఉన్నాము, రెవెన్యూ ట్యాక్సెస్ కడతా ఉన్నాము, దాంతోపాటుగా కరెంటు బిల్లు కడతా ఉన్నాము. వీటన్ని కట్టినప్పుడు వీటికి సంబంధించినటువంటి ఆధారం ఉన్నప్పుడు మీరు ఎట్లా కూల్ చేస్తారని చెప్పేసి స్థానికంగా ఉన్న వాళ్ళు అడిగితే అవన్నీ మాకు తెలియదు, మీరు కోర్టులో చూసుకోండి అని చెప్పేసి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను కూడా తీసేటువంటి సమయం లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పేసి అక్కడ హైడ్రాకి సంబంధించిన బాధితులు వాపోతా ఉన్నారు. ఇట్లానే కొనసాగిస్తే ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి మా పిల్లల ఉసురు తాకుతుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. హైడ్రా దెబ్బకి మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చిందిలే అనుకుంటే కంప్లీట్గా మళ్ళీ యుద్ధం స్టార్ట్ చేసింది. ఇక్కడ మనకు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లో కూడా ఏంటంటే బడాబాబులకు సంబంధించినటువంటి బిల్డింగ్ల దగ్గరికి హైడ్రా పోతలేదు, పేదవాళ్ళ గుడిసెలు కూలేందుకే కూలగొట్టేందుకే హైడ్రా వ్యవహరిస్తూ ఉంది. హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్ లాంటిలో ఎంతో మంది చెర్లను కబ్జాలు చేసి అపార్ట్మెంట్లకు అపార్ట్మెంట్లు కట్టిర్రు. అయినప్పటికీ కూడా వాటికి సంబంధించినటువంటి చర్యలు మాత్రం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లేదు, హైడ్రా చేయట్లేదు. ఈరోజు కేవలం పేదవాళ్ళ ఇండ్లను కూలగొట్టేందుకు మాత్రమే హైడ్రా వ్యవహరిస్తూ ఉంది. బడాబాబుల దగ్గర నుంచి వసూలు చేసుకుంటా ఉన్నారు, పేదోళ్ళ గుడిసెలు కూలగొడతా ఉన్నారు అని చెప్పేసి వాపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అంతేకాకుండా ఫిర్యాద్గూడలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ స్కూల్ కూడా గతంలో శ్మశాన వాటికను కబ్జా చేసింది. కబ్జా చేసిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి కూల్చివేత ప్రక్రియను కూడా చేయడం జరిగింది. దాంతో పాటుగా కొందరి ఇండ్లను కూడా కూల్చేసే ప్రక్రియ చేసింది. వీటన్నిటికి
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోస్ కూడా మీకు పక్కన కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉదయం ఆరు గంటల నుంచి స్టిల్ ఉదయం పది గంటల వరకు కూడా హైడ్రా ఉదయం సమయాల్లో ప్రతి ఉద్యోగి వచ్చి అక్కడ దౌర్జన్యంగా కూలగొడతా ఉన్నారని చెప్పేసి వాపోతా ఉన్నారు. మరొక పాయింట్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఒక యువకుడు మాట్లాడుతూ వీళ్ళు వచ్చినటువంటి హైడ్రా అధికారులా లేకపోతే మరి ఏ అధికారులు అర్థం కావట్లేదు, ఎలాంటి యూనిఫామ్ లేకుండా వస్తా ఉన్నారు, కూల్ చేస్తా ఉన్నారు, వీళ్ళు పోలీసుల రౌడీలా మాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి కూడా వాపోతా ఉన్నారు. సో అధికారులు హైడ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా మీరు కొంత ఆలోచించి వాళ్ళకు ఒక వారం గడువు, వాళ్ళకు నోటీస్ నుంచి ఒక వారం గడువిస్తే కొంత వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఎక్విప్మెంట్ ఏదైతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి తరలించే ప్రయత్నం చేస్తారు. ఉన్న పలంగా వచ్చి మీరు తరలించండి అని అంటే అక్కడికక్కడ కనీసం ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఒక అర్ధ గంట సమయం ఇవ్వమన్నా కూడా ఇవ్వట్లేదు, మా పైన దౌర్జన్యంగా ఇటువంటి అరాచకాలు చేస్తున్నారని చెప్పేసి చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఎక్కడైనా నాలాలు కానివ్వండి, కుంటలు కానివ్వండి, లేదంటే పాత చెరువులు కానివ్వండి ఉన్నటువంటి ప్రాంతంలో నివసిస్తే ఇదివరకు హైడ్రా వాళ్ళు వచ్చి ఏమైనా మార్కింగ్లు ఇస్తే కొంత ఏదైనా తరలించే ప్రయత్నం చేసుకోండి. వాటికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా మీ ఇట్లా సామాగ్రిని కూడా కొంచెం తీసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు చాలా ముందు ముందు ఇంకా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే హైడ్రా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కంప్లీట్గా ఎప్పుడొచ్చి ఏది కూలగొడతారో అర్థం కాని సిచ్యువేషన్స్ ఉన్నాయి. Be careful with hydra.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.